Jagan ను అభిమానించే వాళ్ళకి, Jagan ని ఆరాధించే వాళ్ళకి, Jagan ని ప్రేమించే వాళ్ళకి, Jagan ని ప్రేమతో చూసే వాళ్ళకి ఆయన ఒక హీరోలా కనిపిస్తారు. Jagan ని ద్వేషించే వాళ్ళకి, Jagan ను విభేదించే వాళ్ళకి ఆయన ఒక విలన్గా కనిపిస్తారు. వాళ్ళల్లో ఒక్కొక్క సందర్భంలో భయం పుట్టచ్చు. అలాగే Jagan గనక రేపొద్దున మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాడేమో అని బెంగ కూడా మొదలవచ్చు. ఇప్పుడు Chandrababu నాయుడు గారిలో అది కనిపిస్తోందా? గత కొద్ది రోజులుగా Chandrababu నాయుడు గారు ప్రతి మీటింగ్లో కూడా, ప్రతి విషయంలో కూడా ఇక Jagan రాడు, Jagan రానివ్వం, ఆ భూతాన్ని భూస్థాపితం చేసేస్తాం, నాది హామీ, ఎవరు భయపడాల్సిన పని లేదు అని. ఎవరు భయపడుతున్నారు? ఎవరు అడుగుతున్నారు Jagan రావద్దని? ఎవరైనా Jagan వస్తే మేము పరిశ్రమలు పెట్టం, Jagan వస్తే మేము పెట్టుబడులు పెట్టం అని ఏ పారిశ్రామికవేత్త అయినా అంటారా? అంటే కనుక ఖచ్చితంగా అక్కడ ప్రభుత్వాన్ని చూసి పెట్టుబడులు పెట్టాలి. ఒకవేళ ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకుంటారు కాబట్టి రేపొద్దున్న ఏ ప్రభుత్వమైనా వాటిని రద్దు చేస్తే, వాటిని క్యాన్సిల్ చేస్తే ఖచ్చితంగా దాని మీద కనుక లోపాలుంటే, అది అక్రమం అయితే, అన్యాయం అయితే న్యాయస్థానాలున్నాయి, కోర్టుకు వెళ్ళొచ్చు. ఏ పారిశ్రామికవేత్త అలా భయపడతారు అని అనుకుంటే పొరపాటే. కానీ ఇప్పుడు భయపడుతున్నారట. ఎందుకు? తెలుగుదేశం పార్టీ వెర్షన్ ఏంటి? గతంలో 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చాలా పరిశ్రమలను భయపెట్టారు, జే ట్యాక్స్ పేరుతో భారీగా వసూలు చేశారు. ఏదైనా కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెట్టాలంటే కింది స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అందరికీ లంచాలు ఇచ్చుకోలేక భయపడ్డారు. మీ వచ్చిన తర్వాత ఆ పరిస్థితి లేదు అనేది. అదే ఇప్పుడు పరిశ్రమలు పెట్టేసిన తర్వాత రేపొద్దున ఒకవేళ మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తే వాళ్ళందరూ వెళ్ళిపోతారంటున్నారు, భయపడుతున్నారు, మళ్ళీ ఆ జే ట్యాక్స్లు కట్టలేం బాబు అంటున్నారు అని ఇప్పుడు జరుగుతున్న ప్రచారం. బాబు గారే చెప్తున్నారు ఆ విషయాలన్నీ కూడా. Jagan వస్తానంటే ఎవరు రానంటున్నారు. Jagan రాడు అని భరోసా కల్పిస్తేనే వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి ముందుకొస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి అనేది. ఓకే, వాళ్ళు ఎవరన్నారు ఏంటి అనేది అది తెర వెనకే ఉంటుంది, ముందుకొచ్చి ఎవరు చెప్పరు. అలాగని చెప్పి బాబు గారు మాత్రం పదే పదే Jagan రాకూడదు, Jagan రాకూడదు, Jagan రానివ్వం, Jagan రానివ్వం, Jagan రాడని నాది హామీ, Jagan రాడని చెప్తుంటేనే నమ్మబలుకుతుంటే వస్తున్నారు అంటే ఇక్కడ Jagan ఎక్కడొచ్చేస్తాడు అనే బెంగ ఎక్కువ కనిపిస్తోంది. Jagan అంటే రేపొద్దున్న Chandrababu ను చూసి Chandrababu మీద నమ్మకంతో పరిశ్రమలు రావాలా, లేదు Jagan రాడు అని హామీ ఇస్తే పరిశ్రమలు రావాలా? పరిశ్రమ పెట్టే వాళ్ళకు కూడా Chandrababu గారి పాలన అద్భుతంగా ఉంది, ఇక Jagan తో పనే ఉంది, Chandrababu గారు అద్భుతంగా సంక్షేమం అందిస్తున్నారు, అద్భుతంగా అభివృద్ధి చేస్తున్నారు, అద్భుతమైన రాజధాని నిర్మిస్తున్నారు, అద్భుతంగా ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నారు, ఇన్ని చేస్తుండగా ఇంకా Jagan తో పనే ఉంది, Jagan అవసరమే ఉంది అని ప్రజలు అనుకుంటారని పారిశ్రామికవేత్తలు నమ్మితే పెట్టుబడులు పెడతారు. వాళ్ళకి ఇంకా Jagan తో పనే ఉంది. ఇవన్నీ సరిగ్గా జరగలేనప్పుడు కదా Jagan కావాలి, ఇవన్నీ సరిగ్గా చేయలేనప్పుడు కదా Jagan కావాలి ప్రజలకి. Jagan అనే వ్యక్తి అవసరం లేకుండా పాలన అందిస్తే ఇక Jagan తో పనే ఉంటుంది, ఇక Jagan వస్తాడనే భయం ఎందుకు, Jagan వచ్చేస్తాడేమో అని బెంగ ఎందుకు? ఇప్పుడు ఇదే చర్చ.